ఇదేంటో అర్థమైందా? గోరింటాకు. గోరింటాకు చెట్టు కోస్తున్నా. ఎప్పుడు రుబ్బాలో ఎప్పుడు పెట్టుకోవాలో చూపిస్తూ ఉంటా. ఇదిగోండి, ఇదే గోరింటాకు అంటారు. ఎవరో లాస్ట్ టైం నేను గోరింటాకు అని చెప్పినప్పుడు గోరింటాకా అక్క కోన్లే కదా మేడం ఉండేదని అడిగారు. కాదండి, ఈ ఆకుని మిక్స్ చేసుకుంటారు, దీన్నే గోరింటాకు అంటారు. అయిపోయింది మిక్సీ పట్టడం. గోరింటాకు ఎవరికి కావాలి వచ్చేయండి వచ్చేయండి, అందరికీ పెట్టేస్తా. ఏదో అలా అంటున్నా కానీ ఎవరికి పెట్టనండోయ్. మా సీల్ రాకావేసి ఒకటి ఉంది, సీరేస్తుంది ఎవరికైనా పెడితే. ఇదిగో ఎంత అయ్యింది గోరింటాకు. ఇదిగో తీసే లోపల ఇలా పండింది. చూద్దాం మీ మగత ఆనిముత్యం సార్ ఎంత మంచోళ్ళు, ఎంత బాగా పండుద్దో. నవ్య పాపకు గోరింటాకు పెట్టేసా. నవ్య గోరింటాకు ఆ చేయి చూపి. ఓకే నవ్య, నాకన్నా నీకే బాగా పండింది. ఎస్.